Bigg Boss season nine ఇంకా పదమూడు రోజులు మాత్రమే ఉంది. మనం కళ్యాణ్ విన్నర్గా చూడాలన్నా, మనం విన్నర్గా గెలిపించుకోవాలన్నా కూడా మనకి పదమూడు రోజులే టైం ఉంది. ఖచ్చితంగా కళ్యాణ్కి సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా గుర్తించుకోవాల్సిన విషయం ఏదైనా ఉందంటే కళ్యాణ్కి ప్రతి ఒక్కరు కూడా ఓట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో ఓట్ చేయించడం మర్చిపోకండి. కళ్యాణ్ ఫైనలిస్ట్లో నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నాడు కదా, మనకేం భయం లేదనుకుంటున్నారేమో. అసలైంది ఇక్కడి నుంచే మొదలవుతుంది. హోరా హోరీగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఫ్యాన్స్కి సపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. అలా కళ్యాణ్కి సపోర్ట్ చేసే వాళ్ళందరూ కూడా ప్రతిరోజు ఓట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరితో కూడా ఓట్ చేయించండి. మనం కళ్యాణ్ని ఖచ్చితంగా విన్నర్ గానే చూడాలి. మనం విన్నర్ గానే కళ్యాణ్ని చూస్తున్నాం. కళ్యాణ్ అలా చూడాలంటే మనం చేయాల్సింది ఒకే ఒక్క పని, మనం ఓట్ చేయడం. అస్సలు ఓట్ చేయడం అయితే మర్చిపోకండి. కళ్యాణ్ కోసం ప్రతి ఒక్కరికి తెలిసేలాగా పోస్టులు పెట్టండి, వీడియోస్ పెట్టండి, తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి అందరికీ తెలియజేయండి. ఒక కామన్ మ్యాన్ ని మనం విన్నర్ గా చూడబోతున్నాం, ఇది పక్కా.